హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మీ దగ్గరికి నూట యాభై గజాలు east facing G plus two house అయితే తీసుకొని వచ్చాను. నూట యాభై గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ హౌస్ వచ్చేసి అమీన్పూర్ లొకేషన్కి దగ్గరలో ఉంటుందండి. chandanagarకి నియర్ బై ఉంటుందండి ఈ హౌస్. త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి chandanagarకి. నూట యాభై గజాల జీ ప్లస్ టూ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ అయితే సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ టూ బిహెచ్కే ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ టూ బిహెచ్కే ఉంటుందండి. సింగిల్ బెడ్రూమ్, ఒక సైడ్ అంతా పార్కింగ్ అయితే ఉంటుందండి గ్రౌండ్ ఫ్లోర్ అనేది. ఇక్కడ ఈ లొకేషన్లో రెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. వుడ్ వర్క్ చేయించి రెంట్కి ఇస్తే ట్వంటీ కే అలాగ నడుస్తుందండి ఈ ఏరియాలో. ఇలాగే రెంట్కి ఇచ్చేస్తే పదహారు వేలు నడుస్తుందండి టూ బిహెచ్కేకి. పదహారు వేలు పదిహే పదిహేడు వేలు నడుస్తుందండి. కాలనీ నేమ్ వచ్చేసి త్రిపుర అండి. అమీన్పూర్ నియర్ బై ఉంటుంది అమీన్పూర్కి. మన శివాలయం గుట్ట కింద ఉంటుందండి ఈ కాలనీ అనేది. ఇటు అమీన్పూర్కి దగ్గర ఉంటుంది, అటు బీరంగూడకి దగ్గర ఉంటుందండి, బీరంగూడ కమాన్కి. chandanagarకి వచ్చేసి త్రీ కిలోమీటర్స్ దూరం దూరం అయితే ఉంటుందండి ఈ కాలనీకి. చుట్టూ లొకేషన్ అయితే చూసుకోవచ్చండి. కాలనీ అయితే చాలా బాగుంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ నూట యాభై గజాల హౌస్ అండి ఇది. థర్టీ ఫార్టీ ఫైవ్ సైజులో అయితే ఉంటుంది. కోటి తొంభై లక్షలు అయితే చెబుతున్నారండి ప్రైస్ అనేది. ఇక్కడ గజం వచ్చేసి ఎనభై వేలు అలా చెబుతున్నారండి. ల్యాండ్ ప్రైస్ అయితే ఎక్కువ ఉందండి ఇక్కడ ఏరియాలో. అండ్ రెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు రెంటల్ పర్పస్ కూడా ఉపయోగపడుతుందండి ఈ హౌస్ అనేది. మీరు ఉండంగా ఈ హౌస్కి వచ్చేసి ఒక థర్టీ కే వరకు రెంట్ అనేది వస్తుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఎవరైనా సిటీకి కొంచెం దగ్గరలో ఎవరైనా చూస్తున్నవారు అమీన్పూర్కి కానీ chandanagarకి దగ్గరలో చూస్తున్నవారు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఈ ఏరియాలో two hundred square yards plots ఉన్నాయి అండ్ హౌసెస్ ఉన్నాయండి. ఎవరైనా ఈ దగ్గరలో మీకు కొంచెం అమీన్పూర్కి కానీ బీరంగూడ కమానికి కానీ దగ్గరలో కావాలని చూస్తున్న వారైతే మనకు కాంటాక్ట్ అవ్వండి.